నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట TDP యువ నాయకులు దాసరి విజయ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు తన సొంత గ్రామంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విజయన్న మద్దతుదారులు ఘనంగా జరుపుకున్నారు.
ఇంకోసారి గట్టిగా. రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి గారైనటువంటి చిచ్చు కిషోర్ గారిని మాట్లాడవలసిందిగా వారిని కోరుతున్నామండి. Thank you.
ఈరోజు సోదరుడు విజయన్న జన్మదినాన్ని చాలా చిన్న కార్యక్రమం అంటున్నారు, కానీ చాలా గొప్ప కార్యక్రమం. విజయన్న పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితేనేమి, అభిమానులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధుమిత్రులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఒక కమిటీ గారు అయితేనేమి, అదేవిధంగా యువ నాయకులు బెజవాడ వంశీధర్ రెడ్డి గారు, అదేవిధంగా పవన్ రెడ్డి గారు వేదిక మీద అన్ని గ్రామాల్లో నుంచి పార్టీలకి అతీతంగా, వర్గాలకు అతీతంగా విజయన్న కోసం కేవలం వచ్చిన వాళ్ళందరూ కూడా విజయన్న మంచితనం చూసి, విజయన్న అందరితో ఉండే కలుపుకోరుతనం, విజయన్నలో ఉన్న గొప్ప ఇదేంటంటే ఏదన్నా ఒక మనిషికి ఒక మాట చెప్పినా, ఒక పని చెప్పినా దాంట్లో కమిట్మెంట్గా ఉండే చేసే మనస్తత్వానికి నిదర్శనంగా ఇంతమంది అభిమానులు ఇక్కడ రావడం, ముఖ్యంగా యువత ఉన్నత స్థాయికి విజయన్న ఎదగాలని కూడా మనస వాచ మీ అందరం కూడా, మీ అందరి తరపున మీ అందరం కూడా కోరుకుంటూ, విజయన్న కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు అందరూ ఆ యొక్క భగవంతుడు కరుణా కటాక్షాలతో చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనసా వాచ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా మిత్రుడు విజయ్ బర్త్డేకి తరలి వచ్చిన ఇంతమంది మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే విజయ్ ఇలాగే నిండు నూరేళ్ళు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా అతను చాలా ఆ పాత్రలన్నీ పోషించుకుంటూ ఇంకా ఎంతో పై ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా దైవ సమానులు, సోదర సమానులు, మా అందరికీ రాజకీయ ఆశాదీపం, యువ నాయకుడు, యూత్ టైగర్ శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, అలాగే గురువర్యులు శ్రీ కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి అనుకోకుండా పాల్గొన్నటువంటి మా సోదర సమానులు శ్రీ బెజవాడ వంశీ కృష్ణారెడ్డి గారికి, అలాగే అందరికీ యూత్ ఐకాన్ లాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చినటువంటి యువ నాయకుడు మా ఏకులు పవన్ రెడ్డి గారికి, అలాగే పున్నూరు టీడీపీ నాయకులు.
లేదు. కానీ ఈ సంవత్సరం సుమారు సంవత్సరం 2 నెలల నుంచి 14 నెలల నుంచి నాకు బాగా పరిచయం. ఏదైనా ఒక విషయం రావటం చాలా సీరియస్గా వస్తాడు, అన్నా ఈ పని జరగాల్సిందే అని. ఏదో కారణం వల్ల ఆ పని జరగకపోతే ఎంత స్పీడ్గా వస్తాడో అంత స్పీడ్గా అర్థం చేసుకుంటాడు. అది అందరిలో ఉండదు. అది.
అందరికీ నమస్కారం. నేను అభిమానించే నా రోల్ మోడల్స్ కళ్యాణ్ అన్న, కమలాకర్ అన్న ముందు మాట్లాడటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ స్థాయి, నాకు ఇంత పరిచయాలు, ఈరోజు నా జన్మదినం ఈ విధంగా జరుగుతుంది అంటే నాకు నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన దేవుడు ముందైతే తర్వాత కళ్యాణ్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా జీవితం ఉన్నంత వరకు కళ్యాణంతోనే ఉంటాను, కళ్యాణంతోనే ప్రయాణం. అలాగే కమలాకర్ అన్న చెప్పినట్టు ఈ 14 సంవత్సరాల్లో కమలాకర్ అన్న చాలా బలమైన వ్యక్తి. ఒక నిర్ణయం తీసుకునే విషయంలో ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే చాలా బలంగా ఉంటాడు. ఆ బలం ఎంత బలం అంటే ఆ పని అయ్యేదానికి ఇంకా ఆయన శక్తి అంతా ఉపయోగిస్తాడు. కాదు అంటే అలాగే చెప్తాడు. అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం చాలా అరుదు. అన్నతో ప్రయాణం నాకు నా లైఫ్ లాంగ్ కళ్యాణ్ అన్న ఎలాగో నాకు కూడా కమలాకర్ అన్న అలాగే నేను తెలియజేసుకుంటూ అన్నని ఎప్పుడు మీ ఇద్దరికి నేను అర్థం చేసుకుంటాను. కానీ మీరు నాకు ఇచ్చిన ఈ స్థాయిని, నేను చాలా చిన్నవాడిని, నన్ను నమ్మి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మా శాసనసభ్యురాలు కళ్యాణాన్ని, కమలాకర్ని, అలాగే వంశన్న, వీళ్ళ ముగ్గురు మాటల్ని నమ్మి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి నాకు ఇంత గౌరవాలు ఇచ్చిన శాసనసభ్యురాలకి అలాగే పార్లమెంట్ సభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను అభిమానించి ప్రేమించి మీరందరూ ఆశీర్వాదానికి ఇచ్చేసిన ప్రతి గ్రామ నాయకునికి, కార్యకర్తకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మధు, అలాగే మధు, మురళి, వెంకటకృష్ణ వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి నేను కళ్యాణ్ అంటే నాకు ఎంత అభిమానం అంటే నేను కళ్యాణాన్ని కోసమే పనిచేస్తాను. ఆయన ఏమి చెప్పినా నా అంటే ఎందుకంటే నేను ఆయన్ని అంత అభిమానిస్తాను. ఈ 14 సంవత్సరాల కళ్యాణం ద్వారా నాకు కమలాకర్ అన్న అలాగే చెడు వాళ్ళిద్దరికీ అలాగే శాసనసభ్యులకి నేను ఇలాగే విధేయతగా ఉంటాను. నా జీవితాంతం వాళ్ళతో మాత్రమే ఉంటానని తెలియజేసుకుంటూ నన్ను ఆశీర్వదించి చేసిన పెద్దలందరికీ, అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులు హరికుమార్ రెడ్డి గారికి, చెంచు కిషోర్ అన్నకి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామ నాయకుడికి, కార్యకర్తకి పేర్లు చెప్పలేదని ఏమనుకోవద్దు, మీరంతా నా మనసులో ఉన్నారు. దయచేసి మీరందరూ అయిన తర్వాత భోజనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నేను ఎక్కువ మాట్లాడేది లేదు. హ్యాపీ బర్త్డే విజయ్, నువ్వు ఎప్పుడు ఇట్లానే ఉండాలని. Thank you.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో అహో పల్లవి పాడే చల్లని రోజు ఇదే, ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు. అందరూ గట్టిగా అసలు క్లాప్స్ కొట్టేయాలండి. హ్యాపీ బర్త్డే మీ క్లాప్స్ ద్వారా తెలియజేయాలి. మరోసారి
ఇచ్చేసిన మీ అందరి తరపు నుంచి విజయ్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఒకసారి మీ చప్పట్లతో సార్కి విషెస్ చెప్పాలండి.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిల గానం.
అడగని వరములు కురిపించి, వినిపించి, అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి, మనస్సునే.
అహో ఒక మనసు నేడే పుట్టిన రోజు.
సో అందరూ కూడా మర్చిపోకుండా భోంచేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నామండి. It's request sir. HYF youth members ఎక్కడ?